దేవునికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా. మీకు అందరికీ కూడా ఈ ఉదయకాల శుభములు తెలియజేస్తున్నాను. అందరూ క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని తలంచుచున్నాను. దేవుని బిడ్లారా, ఈరోజు దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12-13 వాక్యాలు మనం చదువుకుందాము. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 12-13 వాక్యాలు మనం చదువుకుందాము. కాబట్టి సహోదరులారా, శరీరానుసారముగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులము కాము. మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన ఎడల చావవలసిన వారయుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన ఎడల జీవించెదరు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మనము ఆత్మలో జీవించాలి అంటే మన ఆత్మ జీవించాలి, మన ఆత్మ జీవించాలి, జీవముతో కలిగి ఉండాలి అంటే శరీర క్రియలను చంపాలి అని ఇక్కడ పౌలు గారు చెప్తా ఉన్నారు. శరీర క్రియలను చంపాలి అంటే మీకున్న శరీరము, మనుషులకు ఉన్నటువంటి శరీరము యొక్క క్రియలను పరీక్షించుకోవాలి. శరీర క్రియలు ఏమేం జరుగుతున్నాయి? శరీరము ఏం కోరుకుంటుంది? శరీరము తన ఆశలు, తన భావాలు, తన కోరికలు, తన ఆ యొక్క శరీరానికి కావలసిన సుఖము, ఆరోగ్యము, క్షేమము, దర్జా, అతిశయము, గర్వము, ఇలాంటివన్నీ కూడా శరీర క్రియలలో శరీర కోరికలుగా ఉన్నాయి. అయితే క్రైస్తవుడిగా నువ్వైన తర్వాత నీ శరీరము యొక్క క్రియలను నీవు పరీక్షించుకోవాలని ఇక్కడ చెప్తా ఉన్నారు పౌలు గారు. ఇక్కడ నీ యొక్క శరీర క్రియలను నువ్వు పరీక్షించుకొని, పరిశీలించుకొని నీ ఆత్మ నిత్యము వర్ధిల్లాలి, నీ ఆత్మ జీవించాలి అంటే శరీర సంబంధమైన క్రియలను నువ్వేం చేయాలంట? చంపాలి. మరి చంపుతున్నారా? శరీర క్రియలను చంపుతున్నారా? శరీర క్రియలను నెరవేరుస్తున్నారా? దేవుని బిడ్డలారా, శరీర క్రియలను నెరవేర్చువారైతే మనం గలతీ పత్రికలో మనం చూసినట్లయితే గలతీ పత్రిక 5వ అధ్యాయము, గలతీ 5:15-16 వాక్యాలు మనం చదివినట్లయితే 5వ అధ్యాయం గలతీ 5:16-17, నేను చెప్పునదేమనగా ఆత్మానుసారముగా నడుచుకొనుడి, అప్పుడు మీరు శరీర ఇచ్ఛను నెరవేర్చరు. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకును విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్నవి గనక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. ఎంత స్పష్టంగా దేవుని వాక్యం సెలవిస్తుందో చూడండి. ఆత్మకును శరీరమునకు శరీరము ఆత్మకు, ఆత్మ శరీరం రెండు కూడా ఎలా ఉన్నాయంట? విరోధంగా అపేక్షించేటట్టు ఉన్నాయంట. విరోధంగా అంటే శరీరం ఒకటి అడిగితే ఆత్మ ఇంకో రకంగా. ఆత్మను మనం ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఎందుకంటే నిత్యము యుగయుగాలు జీవించేది ఆత్మ కనుక ఆత్మ నిత్యము జీవించాలి అంటే నువ్వు ఆత్మకు విరోధమైన శరీర కోరికలను నువ్వు చంపాలి అని సెలవిస్తున్నారు ఇక్కడ వాక్యం. కనుక శరీర ఇచ్చను నెరవేర్చకుండా నువ్వు అధిగమించాలి అంటే శరీర ఇచ్చలను నెరవేర్చడానికి కూడా నీకు బలము కావాలి. నీకు బలము కావాలి, అధిగమించాలి. ఆ శరీర ఇచ్చను చంపాలంటే నువ్వు ఎక్కువ బలం కావాలి, పోరాడడంలో శక్తి కావాలి. అలాంటప్పుడు నువ్వు శరీర ఇచ్చను నెరవేర్చకుండా ఉండాలి అంటే నువ్వు ఎలా నడుచుకోవాలంట? ఆత్మానుసారంగా నడుచుకోవాలి. ఆత్మానుసారంగా నడుస్తున్నారా? శరీరానుసారంగా నడుస్తున్నారా? మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. శరీరం అడిగే వాటి అన్నింటినీ మీరు సమకూర్చుకుంటూ, సంతోషిస్తూ, ఆనందిస్తూ, అతిశయిస్తూ, గర్వపడుతూ ఉంటే, సుఖపడుతూ ఉంటే అవి శరీర ఇచ్చలు. అవన్నీ నువ్వు నెరవేర్చుకున్నట్లయితే ఆత్మానుసారంగా నడిచిన వాడవు కావు కనుక ఆత్మ బలహీనమైపోతుంది. విరోధంగా అపేక్షిస్తాయి కనుక శరీరం ఎప్పుడు ఆత్మకు విరోధంగా అపేక్షించినప్పుడు నువ్వు పరీక్షించుకున్న వాడివైతే, పరీక్షించుకున్న దానివైతే ఒక క్రైస్తవుడిగా శరీర ఇచ్చలను నెరవేర్చకుండా ఆత్మానుసారంగా నడచాలనే తాపత్రయము, ప్రతిష్ట, వైరాగ్యము, పవిత్రత, వాక్యము, ప్రార్థన, మోకాళ్ళ అనుభవాల్లోకి నువ్వు అడుగేసేటట్టు నీ శరీరాన్ని నువ్వేం చేసుకుంటావు? లోపరుచుకుంటావు. శరీర ఇచ్చలను చంపుతూ ఆత్మ సంబంధంగా ఎదుగుతూ శరీరాన్ని లోపరుచుకుంటావు. అందుకే పౌలు గారు అంటారు కదా, నేను అందరికీ బోధించి భ్రష్టుడనైపోతానేమోనని నా శరీరాన్ని నేను నలగొట్టుకుంటున్నాను. అంటే అర్థం ఏంటి? దాన్ని నలగొట్టుకుంటూ లోపరుచుకున్నా అంటే లోపల ఉపవాసాలతోనూ, జాగరణలతోనూ, జాగారాలతో నేను నా శరీరాన్ని నేను లోపరుచుకున్నాను. మరి మీ శరీరాలు మీ మాట వింటున్నాయా? మీ శరీరము ఆత్మకు అనుకూలంగా నడుస్తుందా? మీ శరీరము ఆ ఆత్మకు అనుకూలంగా లోబడుతుందా? ఒకసారి పరీక్షించుకోండి. ఎందుకంటే ఆత్మ నిత్యము జీవించేదిగా ఉంది. శరీరము ఇక్కడ ఈ యొక్క జీవితం ఎంతకాలం ఉందో అంతకాలము ఈ శరీరం ఉంటుంది, కానీ తర్వాత అది మన్నుకు మన్ను అయిపోతుంది. కానీ ఆత్మ నిత్యము నిత్యము జీవించాలి అంటే మీరు ఆత్మ సంబంధమైన వాటి గురించి అపేక్ష కలిగి ఉండాలి. ఆత్మ సంబంధంగా ఎదగాలని అపేక్ష ఉండాలి. ఆత్మ సంబంధంగా ఎదగాలి అంటే చూడండి, చాలామంది ప్రార్థన రాత్రి అంటే రాత్రి నిద్ర మిస్ అయిపోతుంది కనుక నిద్రపోకుంటే నాకు తలకాయ వస్తుంది. ఉపవాసం అంటే అబ్బా తినకుంటే నాకు షుగర్ ఉంది, బీపీ ఉంది, అది ఉంది, ఇది ఉంది, అది తినకుంటే నాకు కళ్ళు తిరుగుతాయి, ఇలాంటి వల్ల తర్వాత ఏవి కూడా శరీరము ఆ ఆత్మ సంబంధమైన వాటిలో వర్ధిల్లాలి, ఎదగాలి అంటే సహకరించకుండా ఉంటుంటే ఎలా ఎదుగుతారు?
ఒక రక్షణ తీసుకోవాలన్నా అమ్మో రక్షణ అంటే ఇంకా మళ్ళీ నేను ఇవే అవి చేయకూడదేమో, చేస్తే పాపం కదా, అందుకని రక్షణకు దూరం, బాప్తిసాలకు దూరం, బల్లకు దూరం, దేవునికి దూరం. ఇంకా ఎలా ఆత్మ జీవిస్తుంది? ఎలా ఆత్మ గురించి నువ్వు ఆలోచిస్తున్నావని? ఆత్మ గురించి ఆలోచించే ప్రతి బిడ్డ ఎలా ఉండాలి అంటే అనుదినము ఆత్మ సంబంధమైన వాటి విషయాల్లో ఆసక్తి కలిగి ముందుకెళ్ళాలి. ఒక టైం పెట్టుకోవాలి ఖచ్చితంగా, శరీరం లోబడేటట్టుగా. ఇదిగో ఈ టైంకి లేవాలి, ఈ టైంకి దేవుని సన్నిధిలో మోకాలు వేయాలి, స్తోత్రాలు చెల్లించాలి, ప్రార్థన చేయాలి, వాక్యము చదవాలి, ధ్యానించాలి. ఖచ్చితంగా వాక్య ప్రకారముగా దేవుని సన్నిధిలోనే నిలబడాలి అనేటువంటిది ఈ శరీరానికి చెప్పుకొని నేర్పించుకోవాలి. నిద్ర వస్తుంది, అది ఈ సుఖం ఉండదు, ఇబ్బంది అవుతుందని శరీరం అంటనే ఉంటుంది, గ్యాస్ ట్రబుల్ అంటది, ఇంకోటి అంటది, ఇంకోటి అంటది. కానీ నీవు నీ శరీరాన్ని పని చేపిస్తూ నువ్వు లోపరుచుకోవాలి, కష్టపెడుతూ లోపరుచుకోవాలి, ఆ ఉపవాసం పెట్టి లోపరుచుకోవాలి. అన్నీ ఆత్మకు వ్యతిరేకంగా అపేక్షించినప్పుడు నువ్వు లోపరుచుకోవడానికి నువ్వు కష్టపెట్టాలి. ఆత్మకు అనుకూలంగా శరీరాన్ని నువ్వు మార్చుకున్నట్లయితే నువ్వు జయిస్తావు, ప్రతి పోరాటంలో విజయం వస్తుంది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, శరీర ఇచ్చలను నెరవేర్చొద్దు, శరీరానుసారంగా బ్రతకొద్దు. శరీర సంబంధమైన రీతిలో బ్రతుకుతే మరి నిత్యము జీవించలేరు కదా. కనుక శరీర సంబంధమైన క్రియలను నువ్వు అనుదినము నువ్వు పరీక్షించుకోవాలి. ఒక క్రైస్తవుడిగా అనుదినము పరీక్షించుకోవాలి. ఉదయం మోకాళ్ళేస్తే నువ్వు అడగాల, ప్రభువా ఈరోజు శరీర క్రియలను నేను చంపాలయ్యా, నా శరీర క్రియలు, నా శరీర బలహీనతలు, నా శరీర సంబంధమైన ఏవైతే ఆత్మకు వ్యతిరేకంగా జరుగుతున్నాయో నా దేహములోనే నేను వాటిని జయించాలయ్యా, నేను చంపుకోవాలయ్యా, నేను నలగొట్టుకోవాలయ్యా అని నువ్వు మొదట ఉదయకాలమే దేవుని దగ్గర మోకాళ్ళేసి అడగాలి. మరి రాత్రి మళ్ళీ మోకాళ్ళేసి, ప్రభువా చంపగలగడానికి కృప అనుగ్రహించును, నలుగొట్టుకోవడానికి కృప అనుగ్రహించును, నేను అధిగమించలేని కొన్నింటిని నేను మళ్ళీ నేను ఎదుర్కొన్నానయ్యా, నేను నలగొట్టుకోలేకపోయినాను, నాకు సహాయం దయచేయండి, నేను జయించలేకపోయానయ్యా, నాకు సహాయం. అలాగ దేవునితో అలాగ మాట్లాడుతూ ప్రార్థిస్తూ శరీర క్రియలను మీరు ఏం చేయాలా, జయించాలి. శరీరానుసారంగా బ్రతకకుండా. ఎందుకంటే శరీరానికి మీరేమి రుణస్తులు కాదు, శరీరానికి మీరు అప్పులేరు కనుక అప్పులేని వారుగా ఏం చేయాలా, దానికి సమకూర్చకుండా నలగొట్టుకునేటట్టుగా ప్రవర్తించాలి. ఆత్మానుసారంగా నడిచినట్లయితే నిత్యము నిత్యము జీవిస్తారు. కనుక కనుక ఆ విధంగా ఆత్మీయంగా ఎదిగి దేవుని సంబంధంగా వర్ధిల్లుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు నాయన. విన్నవారిని దీవించండి. శరీరానుసారంగా కాకుండా, శరీరం రుణస్థులం కాదు కనుక శరీరం అడిగినట్టుగా కోరికలు తీర్చక అలగొట్టుకుంటూ శ్రమ పడుతూ ఆత్మకు అనుకూలంగా ఆత్మకు లోబడుతూ దేవుని సంబంధంగా ఎదుగునట్లు విన్న ప్రతి బిడ్డను దీవించాల్సిందిగా, ఆశీర్వదించాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.